ఒకప్పుడు ఒక పేద రైతు ఒక కోడిని పెంచేవాడు. కోడి రోజూ గుడ్డు పెట్టేది, కాని ఒకరోజు బంగారు గుడ్డు పెట్టింది. రైతు సంతోషించి గుడ్డు అమ్ముకుని ధనవంతుడవ్వాలని అనుకున్నాడు. తర్వాత రోజు ఆ కోడి మరో బంగారు గుడ్డు వేసింది. ఈసారి రైతు మరింత ఉద్విగ్నంగా, ఇంత బంగారు గుడ్లు వస్తే నేను గ్రామంలో అత్యంత ధనవంతుడిగా మారిపోతాను అని ఆలోచించాడు. అతని కోరిక పెరిగిపోయింది. ఇప్పుడు అతనికి ఒకటి మాత్రమే కాకుండా చాలా బంగారు గుడ్లు కావాలనిపించింది. అతను తక్షణం సంపత్తి సంపాదించాలనుకున్నాడు. అందుకే కోడిని వధించి అందులో ఉన్న అన్ని బంగారు గుడ్లను ఒకేసారి పొందాలని నిర్ణయించుకున్నాడు. రైతు ఆ కోడిని కోశాడు, కాని అతను అనుకున్నట్లుగా లోపల బంగారు గుడ్లు కనిపించలేదు. తన సంపదను నాశనం చేశాడు. ఇప్పుడు కోడి లేకుంటే రైతు ఏమీ చేయలేడు. అతనికి బంగారు గుడ్లు లేవు మరియు ధనవంతుడు అయ్యే అవకాశం పోయింది. చివరగా మనం అత్యాశతో ఉండకూడదని అర్థం చేసుకున్నాడు.